Welcome to News Focus. నేను మీ స్వా. జగన్నాథ సాగర్ పంట కాలువల ప్రక్షాళన కమిషనర్ నడిపేన రామారావు గారు ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే సంకల్పంతో పనిచేస్తున్న పలాస ఎమ్మెల్యే శ్రీమతి గౌతు శిరీష గారి స్ఫూర్తితో గౌరవ శ్రీ జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో గల జగన్నాథ సాగర్ చెరువు యొక్క ఆయకట్టు వ్యవసాయ భూములకు సాగునీటి దేశబట్టి కాలువలలో సక్రమ నీటి ప్రవాహానికి అనువుగా మున్సిపల్ పరిధిలో ఉన్న ఆయా కాలువలలో పేరుకుపోయిన వ్యర్థాలను, పిచ్చి మొక్కలను యుద్ధ ప్రాతిపదికన శానిటేషన్ విభాగానికి చెందిన 30 మంది సిబ్బందితో కలిగి తొలగించే కార్యక్రమాన్ని చేపట్టిన పలాస కాశీబుగ్గ మున్సిపల్ కమిషనర్.
అందరికీ నమస్కారం. మన పలాస గౌరవ శాసనసభ్యులు శ్రీమతి గౌతు శిరీష మేడం గారి ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు జగన్నాథ్ సాగర్ పంట కాలువలను ఏదైతే మన పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో ఉన్నాయో వాటిని దేశబట్టి కాలువల్ని మన మున్సిపాలిటీకి సంబంధించిన శానిటేషన్ వర్కర్స్తో ఈవేళ క్లీన్ చేయటం జరిగింది. ఆ కాలువల్లో పేరుకుపోయిన చెత్తా చెదారాలను, మన మున్సిపాలిటీకి సంబంధించిన చెత్తా చెదారాలను మనం క్లీన్ చేయటం వల్ల ఆ కాలువల్లో సాగునీరు ప్రవాహం చక్కగా జరిగి వాటి తాలూకా చెరువు తాలూకా ఆయకట్టు వ్యవసాయ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకి సాగునీరు వెళ్ళే వెసులుబాటు కలిగింది. ఇంతకు ముందే మన గౌరవ శాసనసభ్యులు శ్రీమతి గౌతు శిరీషమ్మ గారు జిల్లా కలెక్టర్ వారికి ఈ సాగునీరుకు సంబంధించిన వినతి పత్రాన్ని సమర్పించగా, జిల్లా కలెక్టర్ వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ రోజు నుంచి మనం ఆ కార్యక్రమాన్ని కూడా మన మున్సిపాలిటీ తరఫున చేపట్టడం జరిగింది. అదే రకంగా మన మున్సిపల్ పరిధిలో మన మున్సిపల్ చెత్త వలన ఆ కాలువల ఫ్లో తగ్గిందని మనం గుర్తించాం. ఇక నుంచి రెగ్యులర్గా మన మున్సిపల్ పరిధిలో ఉండే ఆ కాలువల్ని తప్పనిసరిగా కలెక్టర్ వారి ఆదేశాలకు అనుగుణంగా మనం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇరిగేషన్ అధికారుల్ని కోఆర్డినేట్ చేసుకుంటూ, అదే రకంగా ఏదైతే వాటర్ యూజర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నిరంజన్ గారు, గౌరవ నిరంజన్ గారు ఉన్నారో వారిని కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగే గౌరవ శాసనసభ్యులు మన గౌతు శిరీషమ్మ గారి నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ ఖచ్చితంగా రెగ్యులర్గా మనం వివిధ ఇప్పుడు పేర్కొన్న శాఖలన్నింటినీ కోఆర్డినేట్ చేసుకొని మనం ఖచ్చితంగా ఆ కాలువల్ని, మన పరిధిలో ఉండే ఆ పంట కాలువల్ని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తామని అందరికీ విన్నవించుకుంటూ, ఇప్పుడే గౌరవ జిల్లా కలెక్టర్ వారు మరో ఇన్స్ట్రక్షన్ కూడా, మరో ఆదేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అవసరమైన చోట మిషనరీని మున్సిపాలిటీ తరఫున మిషనరీని కూడా అందుబాటులోకి తెచ్చుకొని మిషనరీని కూడా యూజ్ చేసుకొని కాలువల్ని ఎల్లప్పుడూ కూడా క్లీన్గా, ప్రవాహానికి ఎటువంటి ఆటంకం లేని విధంగా ఉంచుకోవాల్సిందిగా ఆదేశించి ఉన్నారు. ఆ విషయాలను కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మున్సిపల్ పరంగా మా మున్సిపల్ లిమిట్స్లో ఉండే పంట కాలువల్ని క్లియర్గా ఉంచడానికి వివిధ డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని మేము ప్రయత్నం చేస్తామని, విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు గౌరవ శాసనసభ్యులు శిరీషమ్మ గారికి నివేదించి వారి ఇన్స్ట్రక్షన్స్ను కూడా పరిగణలోకి తీసుకొని ఫర్దర్ యాక్షన్ ప్లాన్ని మేము రూపొందించుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.